ఇప్పుడు లోడ్ చేయండి అని చెప్తారు కదా.
కాంటాలైన వేద్దాం.
సెవెంటీన్ దొడ్డు నేను దొడ్డోడ్లు రైతులందరూ వినాలి. దొడ్డోడ్లు పదిహేడు, సన్నోడ్లు పద్నాలుగు వచ్చినప్పుడు పట్టిపోయాడు రాసినావా?
నీ లాగ్ బుక్ ఏడుంది ఈడ?
సో మన రైతులు ఎందుకు రావాలి, వాళ్ళకి ఏం సంబంధం?
సరే, మీరు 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 ఎమ్మెల్యే సార్
ఈసారి అట్లే కూడా దించుకోకుండా తాళ్ళు వచ్చింది అనుకో, నన్ను పిలిచి నేను వస్తాను.
అయిపోయినా
ఒకరు వచ్చి ఈడ
పిలిచా?
ధైర్యంతో ఉండు.
ఎమ్మెల్యే గారు ఏదో చెప్తున్నారు.
మంచివి.
స్టార్టింగ్ లో అంటే లాస్ట్ వరకు ఇబ్బంది అవుతుంది.
ఆడ ఆపకతో ఈడ వచ్చి కాంటలు ఆపుతావు నీవు.
స్టార్టింగ్ లో లారీ ఆపినంటే చాలా ఉన్నాయి ఇంకా.
ఈడ నడిచేది నడువు, ఆడ మాట్లాడు. రైతులను విలువాలన్నా ఎవరిని విలువన
పద్నాలుగు పదిహేడు వచ్చి వాళ్ళు జోక్కోకపోతే నాకు మెసేజ్ పెట్టండి, తమాషా చేస్తాను. సరేనా?
నడిచినా కూడా ఎండిన.
డేట్ డేట్ ప్రకారంగా కాలు నన్ను సార్ దీంట్లో కలుపుతాం. ఇవన్నీ మొత్తం నావే, మొత్తం నావే ఇవి.
ఎవడు కలిపాడు? ఏ రైతు కలిపాడు? ఎంత వస్తుంది? నువ్వు ఆగురే. వంద గ్రాములకు మన బాబు కమిషన్ ఓనర్లు అందరూ పిలిచి వార్నింగ్ ఏమని చెప్పి మన నోటీస్ ఇవ్వండి, తమాషా చేస్తారు. సో ఇది అదే తగులుంది కదా, నీళ్ళన్నీ వస్తున్నట్టున్నాయి. ఇది మొత్తం కవర్
పోయి సతాయిస్తే అస్సలు ఇంటనే లేడు. ఆహా, చాటతో మొత్తం చెరిగి చెరిగి ఇంత తాళ్ళు తెచ్చిండు. అట్లా చేస్తే కూడా మేము కింటల్కి కిలో తీసుకో సార్ తీసుకో.
ఇది మొన్న వేసిండు పన్నెండు పదమూడు పదిహేను వచ్చింది.
వార్నింగ్ ఒక గంట ఇంపార్టెంట్ రైతులకు పట్టేశారు కదా.
చైర్మన్ సాబ్,
సో మళ్ళా రైతులు పోయి ఎందుకు అడుగుతున్నారు అవన్నీ?
అంటే తాళ్ళు కోసానికి ఆఫ్ చేసాం.
అవునమ్మా, తాళ్ళు
ఎంత నీట్గా ఉన్నాయి. పదిహేను పన్నెండు వచ్చిండే, వాన అనుకోకుండా వచ్చే మొత్తం నానే.
తాళ్ళు ఉంటాయి లేకుండా
దీంట్లో తాళ్ళు కలపాలని కలుపుతారా సరే ఏమన్నా?
ఎవరు కలిపి వీళ్ళకి దీనికి సంబంధం లేదా? ఈ బుక్ ఎప్పుడెప్పుడు రాయాలి?
ఎవరు రైతు తీసుకొచ్చిండ్రు?
ఈ చెల్లింపు కాదు. ఇప్పుడు దీని మీద మేఘారెడ్డి వడ్లు వచ్చినాయి, ఏ డేట్ వచ్చినాయి, ఈ రోజు ఎంత మైచారు, రేపు ఎంత మైచారు, ఎల్లుండి ఎంత మైచారు? పదకొండు ఎక్కువనా పదిహేడు ఎక్కువ?
పదకొండు తక్కువ సార్. ఆహా, మైచర్ ప్రాబ్లం లేదు సార్, మైచర్ ఏం ప్రాబ్లం లేదు. తాళ్ళు.